Hi friends, welcome to Sjp all in one Vlogs. నేను మీ శిరీష. ఊరి దగ్గర నుంచి అయితే మామిడికాయలు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా దీంతో అయితే పచ్చి మామిడికాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకుందాం, వచ్చేసేయండి. మొదటిగా మామిడికాయకైతే మంచిగా కడుక్కొని తొక్కు అయితే తీసేసుకుందాము. ఈ తొక్కు అనేది ఉండడం వల్ల పచ్చడి అనేది వగరుగా ఉంటుంది. తొక్కు అయితే తీసేసుకుంటే పచ్చడి అనేది వగరు లేకుండా బాగుంటుంది అనమాట. ఈ విధంగా తొక్కు మొత్తం అయితే తీసేసుకున్న తర్వాత మామిడికాయనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుందాము. ఎంత చిన్న ముక్కలుగా అయితే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పచ్చళ్ళలో అక్కడక్కడ ముక్కలు అనేది తగులుతూ టేస్ట్ అయితే మంచిగా ఉంటుందన్నమాట. ఇంక ఇలా ముక్కలు అనేది కట్ చేసుకున్న తర్వాత స్టవ్ అయితే వెలిగించుకొని బాండీ అయితే పెట్టేసేసుకొని, ఇంకా బాండీ హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇలా ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయకి తొడిమెలు తీసేసుకొని కారానికి సరిపడా ఎండుమిరపకాయలు అయితే వేసేసుకొని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మిరపకాయలు అనేవి మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మిరపకాయలు అనేది ఒక 50% అయితే ఫ్రై అయిన తర్వాత అందులోకైతే మనం ఒక హాఫ్ టీ స్పూన్ అయితే మెంతులు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే ఆవాలు కూడా వేసేసుకుందాము. ఇలా మెంతులు ఆవాలు వేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంక ఇలా ఆవాలు మెంతులు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే ధనియాలు కూడా వేసేసుకొని మొత్తం అయితే ఫ్రై చేసేసి పెట్టుకుందాం. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత అందులోకి ఒక చిన్నులపాయ రెమ్మలు అయితే వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇలా స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఈ పచ్చడిని రోట్లో నూరుకుంటున్నాం కాబట్టి రోల్ అనేది శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నామంటే పచ్చడి మనకి ఒక వారం రోజుల పాటు నిలవ ఉన్న పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందన్నమాట. ఇలా రోలు మొత్తం అయితే క్లీన్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఈ జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, మొత్తం అయితే వేసేసేసుకొని మంచిగా మెత్తగా అయ్యేంత వాటికైతే దంచుకుందాము. ఇలా మనం రోట్లో కానీ పచ్చడి అయితే చేసుకున్నామంటే ముక్కలు అనేవి అక్కడక్కడ తగులుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం అయితే మనకి మెదిగిన తర్వాత అందులోకైతే కొంచెం ఉప్పు అయితే చూసి వేసుకుందాము. ఉప్పు అనేది ఒకేసారి వేసుకుంటే ఉప్పు కసం అయితే ఏం చేయలేం కదా, అందుకని చెప్పేసి ఉప్పు అనేది ముందుగా కొంచెం అయితే వేసేసుకొని సరిపోతే తర్వాత అయితే వేసుకుందాం అనమాట. ఇలా మొత్తం అయితే దంచుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఇక్కడ చూడండి మనకి ఎంత బాగా మెదిగిపోయిందో రోట్లో అయినా కానీ. ఇంకా ఇలా మొత్తం అయితే మెదిగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకొని ఒకసారి మొత్తం అయితే స్పూన్తో అయితే కలిపేసేసుకుందాము. ఇలా కలిపేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే దంచుకుందాం అనమాట. ఎక్కువసేపు దంచుకున్నామంటే మనకి మెత్తగా అయిపోతాయి అనమాట మామిడికాయ ముక్కలు. అలా కాకుండా ఒక్క నిమిషం పాటు దంచుకున్నామంటే ముక్కలు అనేవి తగులుతూ పచ్చడి అనేది బాగుంటుందన్నమాట. ఇందులో ముందుగా మనం కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాం కదా, ఇంకో కొంచెం అయితే వేసేసుకుందాము. ఎందుకంటే ముక్కలకు అనేది దంచేటప్పుడు ఉప్పు పడితేనే పచ్చడి అనేది బాగుంటుందన్నమాట. ముక్కలు వేసుకున్న తర్వాత ఉప్పు అయితే వేసేసుకొని ఈ విధంగా దంచుకొని మనమైతే పక్కకైతే తీసేసుకుందాము. ఈ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కారకారంగా పుల్ల పుల్లంగా. ఇక్కడ నేనైతే ఉప్పు అయితే చూసేసి కరెక్ట్గా ఉందని చెప్పేసి ఇంకా పచ్చడిని అయితే తోడేస్తున్నాను అనమాట. ఇలా పచ్చడి అనేది ఒక గిన్నెలోకి అయితే తోడు పెట్టేసుకుందాము. ఇలా పచ్చడి తోడుకున్న తర్వాత దీన్ని అయితే కావాలి అనుకుంటే పోపు పెట్టుకోండి, లేదంటే లేదు. నేనైతే పోపు అయితే పెట్టేస్తున్నాను. ఇలా పచ్చడి మొత్తం అయితే తోడుకున్న తర్వాత ఈ రోల్ని అయితే శుభ్రం చేసేసుకొని తర్వాత అయితే పోపు అయితే వేసాను అనమాట. ఇంక ఇక్కడ స్టవ్ అయితే వెలిగించుకొని బాండి పెట్టేసేసుకొని అందుట్లో అయితే మనం ఒక 4 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఇక్కడ స్పూన్ చిన్నదిగా ఉంది కాబట్టి 4 స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇలా ఆయిల్ అయితే వేసేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందుట్లోకి పోపు గింజలు అలాగే ఎండుమిరపకాయ వేసేసుకొని మంచిగా ఇవి ఫ్రై అయిన తర్వాత అందుట్లోకి అయితే కరివేపాకు అయితే వేసేసుకుందాము. ఇలా కరివేపాకు అనేది వేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా మనం దంచి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి ఏదైతే ఉంటుందో దాన్ని అందుట్లో అయితే వేసేసుకుందాము. ఇక్కడ మామిడికాయ పచ్చడి అనేది అందుట్లో వేసిన తర్వాత పోపులో అదనేది ఉడికితే పచ్చడి అనేది బాగోదనమాట. అందుకని చెప్పేసి వెంటనే పోపు వేసిన వెంటనే అయితే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా మీరు కూడా పచ్చడిని అయితే ట్రై చేయండి. ఈ పచ్చడి అనేది వారం రోజుల పాటైనా మనకి నిలవ అయితే ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోక్కర్లేదు. ఇంకా ఇదనమాట వీడియో. మీకు కానీ వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for.